ఇది జరిగాక ఎవరు రాలేదు అసలు మన వాళ్ళు ఎవరు వాళ్ళు వీసీ కానీ.
వార్డెన్ వచ్చారు సార్. వార్డెన్ ఇద్దరు.
ఈరోజు కుప్పం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చాక వ్యవస్థలన్నీ ఏ విధంగా నాశనమైనాయి, వ్యవస్థలన్నింటినీ ఏ విధంగా రాజకీయ పరంగా చేసి చేస్తున్నారనే దానికి ఉదాహరణ dravidian university. chandrababu naidu గారు ఉన్నప్పుడు ఎంతో అద్భుతంగా వేలాది మంది విద్యార్థులతోటి, మంచి స్టాఫ్ తోటి అన్ని రకాలుగా నడుస్తున్న university, ఎక్కువ కోర్సులతోటి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిస్టెన్స్ ఎడ్యుకేషన్ పోయింది. రమారమి 40,000 మంది విద్యార్థులు చదువుకునేటటువంటి పరిస్థితి. అలాగే ఈరోజు ఆఖరికి ఎన్నో కోర్సులు మూసేశారు. ఆఖరికి ఎవరైతే అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉన్నారో, క్లీనింగ్ చేసేటటువంటి కానీ లేకపోతే ఆఫీసులో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ సిబ్బంది, వాళ్ళకి జీతాలు ఇవ్వని కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితికి university ని తీసుకొచ్చారంటే ఇంతకన్నా దారుణం ఇంకోటి లేదు. గత 2 నెలలుగా విద్యార్థుల హాస్టల్లో ఉండే విద్యార్థుల రూములు కనీసం చిమ్మను కూడా చిమ్మేటటువంటి పరిస్థితి లేకుండా ఉంటే ఈరోజు ఒక విద్యార్థి ప్రాణాపాయ స్థితిలోకి వచ్చారు. రూములోకే పాము వచ్చి పాముండి కరిస్తే ఈరోజు విద్యార్థులు, తోటి విద్యార్థులు university వాళ్ళు పట్టించుకోకపోతే సిబ్బంది తోటి విద్యార్థులు తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో చేరిస్తే భగవంతుడి దయ వల్ల ఆ అబ్బాయి ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డాడు. బాబు MBA first year, Darsi నుంచి, ప్రకాశం జిల్లా దర్శి నుంచి వచ్చినాడు. ఆ అబ్బాయికి ఇక్కడ ఇంత ఇబ్బంది జరిగినా కూడా university నుంచి ఏ ఒక్క సపోర్ట్ కూడా అనేది లేదు. ఆ అబ్బాయి ప్రాణాలకు ఏదన్నా అపాయం జరిగుంటే ఎవరు బాధ్యులని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే ఇంకా వార్డెన్ బెదిరిస్తాడంట, ఇదేదన్నా బయటికి చెప్తే నీ మార్కులు కట్ చేస్తాం, నీ ల్యాబులు కట్ చేస్తాం అని చెప్పనేసి వార్డెన్ గారు అలాగే ఇంకెవరన్నా వాళ్ళని బెదిరించే వాళ్ళందరికీ కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇంకా 50 రోజుల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం chandrababu naidu గారు వస్తున్నారు. ఎవరెవరైతే ఇట్లా బాధ్యతారహితంగా ప్రవర్తించారో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు అనేది తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ university ని పూర్వస్థితికి తీసుకొచ్చి అన్ని రకాలుగా అభివృద్ధి చేసే బాధ్యత chandrababu naidu గారు తీసుకుంటానని మొన్న వచ్చిన సభలో కూడా చెప్పడం జరిగింది. ద్రవిడ university లో ఇంజనీరింగ్ కోర్సులు కానీ అలాగే డిగ్రీ కాలేజీల అఫిలియేషన్ మొత్తం ఇక్కడికి చిత్తూరు జిల్లా సంబంధించిన మొత్తం ద్రవిడ యూనివర్సిటీకి ఇచ్చి దాన్ని పూర్వ వైభవానికి తీసుకొస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఇటువంటి చర్యలకి పాల్పడకుండా అలాగే విద్యార్థుల జీవితాలతో